జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 16/1/2025 నుండి 15/2/2025 వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో రహదారి భద్రతా అవగాహన కార్యక్రమంలో స్థానిక ఆర్డీఓ వివిఎస్ శర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రహదారి భద్రత మరియు సూచనల మీద అవగాహన కలిగి ఉండాలని, ప్రమాదాల బారిన పడరాదని, రోడ్ పైన పాదాచారులకు ఎలాంటి ఇబ్బంది కలగనివ్వరాదని తెలిపారు. అలాగే స్థానిక డిఎస్పీ జె శివనారాయణ స్వామి మాట్లాడుతూ మనిషి విలువ ఎవరికీ తెలియదు. మనం ఒక చిన్న మొబైల్ ఫోన్కే సేఫ్టీ కోసం ఎంతో జాగ్రత్త తీసుకుంటాం. కానీ మోటార్ సైకిల్ నడిపేటప్పుడు చాలామంది హెల్మెట్ వేసుకోరని, ఎందుకనో తెలిసి తప్పు చేస్తారని, అందువల్ల అందరూ అవగాహన, డ్రైవర్స్ తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎవరూ కూడా ప్రమాదాల బారిన పడకుండా ఉంటారని తెలిపారు. ఆర్టీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ అందరూ రహదారి సూచనలు పాటించాలని తెలిపారు. చివరగా రహదారి భద్రతా అవగాహన ప్రచార వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. DSM Varaprasad, MVI Kadiri, P Nagendra CI మరియు వాహనదారులు, డ్రైవింగ్ స్కూల్ యాజమాన్యం పాల్గొన్నారు.
చెప్తానే ఉంటారు.